సంధ్యా థియేటర్ వద్ద తొక్కిసలాటలో మరణించిన రేవతి కుటుంబాన్ని తెలంగాణ మహిళా కమిషన్ చైర్పర్సన్ నేరెళ్ల శారద పరామర్శించారు. సికింద్రాబాద్ కిమ్స్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న రేవతి కొడుకు శ్రీతేజ్ ఆరోగ్య పరిస్థితి గురించి ఆమె ఆరా తీశారు. 11 రోజులుగా కోమాలో ఉండి రేవతి కొడుకు శ్రీతేజ్ చికిత్స పొందుతున్నాడు. థియేటర్ వద్ద తొక్కిసలాట ఘటన చాలా దురదృష్టకరమని శారద అన్నారు. అభిమానం హద్దులు దాటితే ఇబ్బందిగా మారుతోందని శారద అన్నారు. బాలుడి పరిస్థితిని తెలుసుకోవాలని సీఎం రేవంత్ రెడ్డి చెప్పారని శారద తెలిపారు. సినీ ప్రముఖులు పబ్లిక్ లోకి వచ్చే ముందు పర్మిషన్ తీసుకోవాలని అన్నారు. ఆమె శ్రీతేజ్ చికిత్స కుటుంబానికి ప్రభుత్వం అండగా ఉంటుందని చెప్పారు.
సంఘటన అభిమానము అనేది హద్దులు దాటినప్పుడు మనుషుల ప్రాణాల మీదకే వస్తుంది అనడానికి ఇది ఒక ఉదాహరణ అని చెప్పవచ్చు. అభిమానం అభిమానం వరకే ఉండాలి. ఒక మూవీకి వెళ్ళాలి, డే వనే వెళ్ళాలి, ఫస్ట్ షోకే వెళ్ళాలి అన్నప్పుడు కొంత పిల్లలతో వెళ్తున్నామా, ఎవరితో వెళ్తున్నాం, ఎలాంటి పరిస్థితులు ఎదురవుతాయి అనేటువంటి పరిస్థితి కూడా చూసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఐసీయూలోకి వెళ్ళి నేను బాబుని చూడడం జరిగింది. 11 డేస్ అయింది ఇప్పటికి, ఇంకా కూడా కంప్లీట్ కోమాలోనే ఉన్నాడు. ఐ కాంటాక్ట్ కానివ్వండి, మనం మాట్లాడేది అర్థం చేసుకునేది కానివ్వండి, ఏది కూడా లేదు. కంప్లీట్గా కోమాలోనే ఉన్నాడు. ఈవెన్ ఏమైనా తినడానికి ఫీడింగ్ కానివ్వండి, అన్ని లిక్విడ్స్ ద్వారానే ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇంకా ఏదన్నా ప్రాబ్లం కాకూడదని ఆఖరికి నాలుక.